నేటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కరీంనగర్ జిల్లా BJP అధ్యక్షుడు సోదరుడు కృష్ణారెడ్డి గారు, గౌరవనీయులు మీ అందరి అభిమాన నాయకుడు, భారత ప్రభుత్వంలో హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తున్నటువంటి పెద్దలు బండి సంజయ్ కుమార్ గారు, నా తోటి పార్లమెంట్ సభ్యులు ఆదిలాబాద్ గౌరవనీయులు నగేష్ గారు, శాసనసభ్యులు కామారెడ్డి వెంకట రమణారెడ్డి గారు, ఆదిలాబాద్ పాయల శంకర్, సిర్పూర్ కాగజ్ నగర్ హరీష్ బాబు గారు, రామారావు పటేల్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు గోమాస శ్రీనివాస్ గారు, ధన్పాల్ సూర్యనారాయణ గారు, సునీల్ రావు గారు, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, నేటి ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ. ఆంధ్రాలోనే ఒక కొమరం పులి ఉందనుకుంటే తెలంగాణలో కూడా మనం ఒక కొమరం పులిని తెచ్చుకున్నాం. మల్కా కొమరయ్య గారు, టీచర్స్ నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి మల్కా కొమరయ్య గారు, గౌరవనీయులు పట్టభద్రులు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గౌరవనీయులు అంజిరెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి సోదరీమణులు, వేదిక ముందున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, కరీంనగర్ పట్టణ పురవాసులు, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్ మరియు టీచర్స్, ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు. రెండు గంటల క్రితం ఏమైందో అందరు చెప్పారు, నాకంటే ముందు మాట్లాడిన పెద్దలందరూ. గల్లీలా గల్లీలో లిక్కర్ వ్యాపారం చేసుకోమంటే చెల్లె ఢిల్లీకి పోయి లిక్కర్ వ్యాపారం చేసింది. చెల్లె యాడ కాలు పెడితే ఏమైందో ఢిల్లీ ఫలితాలు చూపెట్టినాయి. ఆఖరికి ఢిల్లీలో అవినీతి లేకుండా చేస్తాం, ఈ దేశంలో అవినీతి ఉండొద్దని అన్నా హజారే గారు నిరాహార దీక్ష చేసినటువంటి అన్నా హజారే గారి దీక్షా శిబిరంలోకి వెళ్ళి పుట్టుకొచ్చినటువంటి కేజ్రీవాల్ ఇలా పుట్టుకున్న ఇంటికి పోతే అన్నా హజారే గారు ఇప్పుడు టీవీలో మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు, డబ్బు, మద్యం, అత్యాశ, అవినీతి ఇవి కేజ్రీవాల్ కొంప ముంచినయి అని అన్నా హజారే చెప్పిండు. గల్లీల తెలంగాణ గల్లీలలో ఏ లిక్కర్ దందానైతే టిఆర్ఎస్ బీఆర్ఎస్ కి సిఆర్ఎస్ ఇచ్చి ఇంటికి పంపించిందో అదే లిక్కర్ దందా అదే షెల్లె చేయి పోయి ఢిల్లీలో కేజ్రీవాల్ నెత్తి మీద కూడా చేయి పెట్టింది. రెండు ఆడ ఢిల్లీ కూడా పోయిందంటే జస్ట్ because of అవినీతి. అవినీతి తప్ప ఇలా ఆమ్ ఆద్మీ పార్టీకి ప్రజలు తిరస్కరించడానికి ఉన్నటువంటి ఒకే ఒక కారణం వాళ్ళు చేసిన అవినీతి. ముఖ్యమంత్రి అవినీతి, ఉప ముఖ్యమంత్రి అవినీతి, మంత్రులంతా కూడా అవినీతిలోనే కూడుకొని పోయినారు. అందుకనే ఇలా ఢిల్లీ ప్రజలు ఢిల్లీలో పెరిగిన వాయు కాలుష్యం తగ్గాలంటే అది ఒక నరేంద్ర మోడీ గారితోటే సాధ్యమవుతుందని. ఎట్లయితే ఢిల్లీలో పన్నెండు సంవత్సరాల కేజ్రీవాల్ పాలనకి చరమగీతం పాడినరో, ఈడ కేసీఆర్ పాలనకి చరమగీతం పాడి వచ్చిన కాంగ్రెస్ మార్పు తెస్తాం మార్పు తెస్తాం అంటే ఏం మార్పు వచ్చిందో మా రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఆలోచించాలి. మార్చి ఇరవై ఇరవై నాలుగు నుంచి ఇవాళ దాకా దగ్గర దగ్గర ఎనిమిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ అయినరు. ఎంతమంది అన్నా? ఎనిమిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు మార్చి ఇరవై ఇరవై నాలుగు నుంచి ఇవాళ దాకా రిటైర్డ్ అయినరు. టీచర్ ఉండొచ్చు, లెక్చరర్ ఉండొచ్చు, ఇంకే రకమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగైనా కొలువు చేసేటప్పుడు నెలకింత పైసలు దాచిపెట్టుకుంటే పిఎఫ్ రూపంలోనో గ్రాట్యుటీ రూపంలోనో రిటైర్డ్ అయినాక వస్తే బాగుపడతాం, కుటుంబాన్ని ఆదుకుంటామని దాచిపెట్టుకున్న ఎనిమిది వేల మంది సుమారు ఉద్యోగస్తుల దాచిపెట్టుకున్న పైసలు ఈయన ఇత్తలేడు. ఎవరు? Revanth Reddy. మాటలు గట్టిగా చెప్తాడు. ఢిల్లీకి పోయి చేతులు విసుకుంటే చెప్పిండు నాకు రాహుల్కి సంబంధాలు మంచిగున్నాయని. మనం చెప్పినామా బాగలేవని? దొంగ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు ఉన్నది. కుర్చీ కుడి చేతి కూర్చున్నోడు ఎత్తుకపోతాడా, ఎడమ చేతి కూర్చున్నోడు ఎత్తుకపోతాడా ఎరకలేని పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. పద్నాలుగు నెలలలో ఎనిమిది వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ అయితే ఒక్కలకు కూడా పెన్షన్ లేదు, గ్రాట్యుటీ లేదు, వాళ్ళు దాచుకున్న పైసలు వాళ్ళకి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. పోయినోడు నిరుద్యోగుల పొట్టగొట్టి నిర్ణయం తీసుకున్నాడు. యాభై ఎనిమిది ఏళ్లకు ఉన్నటువంటి రిటైర్మెంట్ వయసుని అరవై ఒక్క ఏళ్లకు కేసీఆర్ అంటే ఆయన పెంచిండు. ఎందుకు పెంచిండు? ఇగో రిటైర్డ్ అయితే ఏడాదికి పదివేల మంది రిటైర్డ్ అవుతారు. ఈ రిటైర్డ్ అయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని మూడేళ్లు నూకితే అవతల వచ్చిన కర్మ, వాడి సావు వాడు చస్తాడని వాడు ఇరవై వేల కోట్లు వదిలేసిపోయిండు. వీళ్ళు ఆలోచిస్తున్నారట కాంగ్రెస్ వాళ్ళు, మనం కూడా పనిచేద్దాం, ఈ అరవై ఒకటిని అరవై ఐదు చేసినామనుకో ఇంకా నాలుగేళ్ల దాకా మనం ఎవరికి ఏమి ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ఇరవై వేల కోట్లు మిగులుతాయని ఆలోచిస్తున్నారు. ఇట్లాంటి చిల్లర నిర్ణయాలు ఈ దేశంలో చదువుకున్నటువంటి, ముఖ్యంగా మన రాష్ట్రంలో చదువుకున్నటువంటి అనేక మంది యువకుల ఉద్యోగ అవకాశాల మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి దయించి గ్రాడ్యుయేట్ పెద్దలందరూ కూడా ఆలోచించుండ్రి.
వయసు పెంచాలా, వయసు పిల్లల కొలువులు కావాలన్నా ఒక్కసారి దయచేసి ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో ఓడిపోయిన తర్వాత కేటీఆర్ అనేట ఆయన ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ చెప్పిండు. ఏం చెప్పిండు? మేము ముప్పై మెడికల్ కాలేజీలు పెట్టి తప్పు చేసినాం, మూడు వందల యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకుందాం అనుకున్నాడు. ఇలా ఆయనే పని అదే పని చేస్తున్నాడు. అమెరికాకెళ్ళి, కెనడాకెళ్ళి, దుబాయ్కెళ్ళి, వేరే రాష్ట్రాలకెళ్ళి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పిట్ట కథలు పెట్టుకుంటూ బయలుదేరిండు యువరాజు. ఇవాళ ఆయన ఢిల్లీ ఫలితాల మీద ఓ మాట మాట్లాడిండు. ఏమన్నాడు? రాహుల్ గాంధీ సపోర్ట్ చేస్తే ఢిల్లీలో బీజేపీ గెలిచిందని చెప్పిండు. మార్చి మూడో తారీఖు నాడు ఏం చెప్పాలి కేటీఆర్ నువ్వంటే, నేను ఇవాళ చెప్తున్నా, ఎందుకంటే నీకు ముఖం లేదు, క్యాండిడేట్లు లేరు, నీకు సూరత్ లేదు. మీ అయ్యా ఇదే నియోజకవర్గంలో ఎమ్మెల్యే, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి, పది సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపించిండు. మీ అయ్యా ఇదే కరీంనగర్, మెదక్ ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, టీచర్స్ ఎమ్మెల్సీ పరిధిలో గజ్వేల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. నువ్వు సిరిసిల్ల ఎమ్మెల్యే, నీ బావ సిద్దిపేట ఎమ్మెల్యే, గింతమంది ఉన్న కాడ చెప్తాడు కదా ముచ్చట. మే పదిహేడో తారీఖు నాడు మేం కరీంనగర్లో గర్జన పెడితే కరీంనగర్ కథన ఉత్సాహం చూపెట్టింది అంటాడు. నేను అడుగుతున్నా కేసీఆర్ని, ఇవాళ కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్లకి నీకు క్యాండిడేట్లు కరువైరంటే అయ్యా తుపాకీ రాముడా ఒకసారి ఆలోచించు అని చెప్తా ఉన్నా. మార్చి మూడు నాడు నువ్వు ఏం పెట్టాలంటే మా బీఆర్ఎస్ వాళ్ళందరూ బీజేపీ కోటేసి గెలిపించిర్రని ఓ దొంగ కబురు చెప్పేందుకు ఇలా కథలు తయారు చేసుకుంటుండు. ఏరి క్యాండిడేట్లు బంగారు తెలంగాణ చేసినావు కదా, కాంగ్రెస్ వాడు కనబడితే కట్టెలు పట్టి కొడతారంటున్నావు కదా, మరి నీ బీఆర్ఎస్ వాడు ఏడి, ఎందుకు లేడు అంటే వాళ్ళకి ముందుగానే కనబడ్డది వాళ్ళకి. చెల్లె ఏడకాలు పెడతాడా కేజ్రీవాల్ ఓడిపోయినట్టు? కేసీఆర్ కో చరిత్ర ఉంది, జర్ర వెనకకు చూడుర్రి. కేసీఆర్ పోయి ఒడిశాలో నవీన్ పట్నాయక్ను కలిసిండు, గెలిచిండా? ఓడిపోయాడు. కేసీఆర్ పోయి కేజ్రీవాల్ని కలిసిండు, గెలిచిండా? మహారాష్ట్రకు పోయి మీటింగులు పెట్టి ఉద్ధవ్ థాకరేని కలిసిండు, గెలిచిండా? గెలిచిండా? అట్లా కేసీఆర్ పోయి ఎవరెవరినైతే కలుసుకుంటూ వచ్చిండు, అంతకుముందు కుమారస్వామిని కలిసిండు, గెలిచిండా? ఆంధ్రాకు పోయి జగనన్నని కలిసిండు, గెలిచిండా? గెలిచిండా? ఇంకో ఆరు నెలల తర్వాత తమిళనాడులో ఎలక్షన్లు అవుతాయి, ఆరు నెలలకో ఏడాదికో. స్టాలిన్లు కూడా కలిసిండు కేసీఆర్. ఏమైతుంది తమిళనాడు? గోవిందా అవుతుంది. సో అందుకని ఇలా ఈడనేమో క్యాండిడేట్లు దిక్కులేరు, వాళ్ళు ఏడు అడుగు పెడతారు, ఓడిపోయే పరిస్థితి. ఇక మిగిలింది ఎవరంటే కాంగ్రెస్. ఎన్ని మాటలు చెప్పిండు? ఐదు డిఏలు ఇస్తా అన్నాడు ఉద్యోగస్తులకి. ఎన్ని డిఏలు? మనం లొల్లి పెడితే, మన ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడితే, కిషన్ రెడ్డి గారు మాట్లాడితే ఒక్క డిఏ ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. ఎన్ని?
అన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఆలోచించాలి. ఇంకా నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. రేపు నిలబడ్డ అభ్యర్థులు డబ్బుల సంచులు పట్టుకొని వచ్చి ఏదో ఒక రకంగా గెలవాలని ప్రయత్నం చేస్తుండొచ్చు. కానీ మీ నాలుగు డిఏలు ఏడికి పోయినాయో ఒక్కసారి ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు ఆలోచించాలి. ఇకపోతే రెండో అంశం, ఇది ఈ రకంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని మోసం చేయడమే కాకుండా గెలిస్తే నెల రోజులలో పే రివిజన్ ఇస్తా అని చెప్పిండు ఇదే Revanth Reddy గారు. కనీసం పే రివిజన్ ముచ్చట వాళ్ళ పే రివిజన్ చేసుకుంటారు, మంత్రుల కాంట్రాక్ట్ బిల్లులు చెల్లించుకుంటారు, కానీ వాళ్ళు మాత్రం ప్రభుత్వ ఉద్యోగుల పే రివిజన్ గురించి ఇవాళ దాకా మాట్లాడతలేరు. కానీ ఢిల్లీలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో లాస్ట్ మంత్ జరిగిన కేంద్ర కేబినెట్ లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాల పెంపు కోసం పే రివిజన్ కమిటీని వేయాలని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయించింది. చెప్పింది చేసేటువంటి ప్రభుత్వం, ప్రజల కోసం నిలబడేటువంటి ప్రభుత్వం, అంత్యోదయ కోసం నిలబడేటువంటి ప్రభుత్వం, చదువుకున్న వాళ్ళని ఎంకరేజ్ చేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అందుకని విఘ్నులు కరీంనగర్ అంటేనే కొట్లాటల గడ్డ, పోరాటాలకి పెద్ద పేరు ప్రతిష్టలు కలిగినటువంటి జిల్లా. ఇక్కడి నుంచి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఇద్దరు గౌరవ అభ్యర్థులు అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ గారు, మల్కా కొమరయ్య గారు. కొమరలో చూస్తే చిన్నగా ఉన్నాడు అని అనుకుంటున్నారేమో మీరు, ఆయన కూడా కొమరం భూమి లెక్కనే భీమ్ లెక్కనే కొట్లాడతాడు. రేపు గెలిచిన తర్వాత శాసన మండలిలో కొమరం పులిలాగా మారుతాడు. అందుకని ధైర్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా మన ముందుకు వస్తున్నటువంటి మీరంతా అదృష్టవంతులు. రెండు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, టీచర్స్ ఎమ్మెల్సీ రెండు కలిసి వస్తున్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వ ఉద్యోగుల్ని, ప్రైవేట్ టీచర్లని, ముఖ్యంగా కేజీబీవీ టీచర్లను కూడా కలిసి దయచేసి అందరినీ కన్విన్స్ చేసి నిరుద్యోగ యువత ఇందిరా పార్క్ దగ్గర గొడవ జరిగితే బండి సంజయ్ గారు, Raghunandan Rao పోవాలి, ఎవరు పోలే. రాహుల్ గాంధీ వచ్చిండు, మళ్ళా కనవల్లే. వరంగల్ యూత్ డిక్లరేషన్ పోయింది, అన్నీ పోయినాయి. కాబట్టి దయచేసి ఒక్కసారి ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికలలో ఖచ్చితంగా టీచర్స్ ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఈ రెండింటిలో కూడా ఎంత వేయాలి సీరియల్ నెంబరు? అంజిరెడ్డి గారి పేరు ఎదురుగా, మల్క కొమరయ్య గారి పేరు ఎదురుగా ఒకటో నెంబర్ వేయాలి. ఓఎన్ఈ వన్ రాస్తే తప్పైతుంది, ట్రిక్ కొడితే తప్పైతుంది, మీరు ఏం చేసినా తప్పైతుంది. అందుకని ఏం పెట్టాలి, ఏం పెట్టాలి? ఒకటి సీరియల్ నెంబర్ ఒకటిని మన అభ్యర్థులు ఇద్దరు ఎదురుట పెట్టి భారీ మెజార్టీతోటి గెలిపించి, ఇవాళ పొద్దుగల ఎట్లయితే ఢిల్లీలో కార్యకర్తలు మా కష్టం ఫలించింది, ఇరవై ఏడు సంవత్సరాల తరువాత ఢిల్లీకి పట్టిన శని పోయిందని ప్రజలు ఎట్లయితే ఢిల్లీలో ఆనందపడుతున్నారో, రేపట్ల కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ బిడ్డ మొన్నటిదాకా నిజామాబాద్ ఎంపీగా ఉండే ఆమె, మొత్తం కుటుంబం కుటుంబానికి ఫ్యామిలీ ప్యాక్ ఇద్దామా వద్దా? వద్దా? సంజయ్ అన్న ఫ్యామిలీ ప్యాక్లు ఇయ్యడా మీకు? ఇప్పిద్దాం. సంజయ్ అన్న తోటి టోటల్ ఫ్యామిలీకి ఫ్యామిలీ ప్యాక్ ఇవ్వడానికి మనందరికి ఒక అవకాశం వచ్చింది కాబట్టి దయచేసి ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నాం ఈ నియోజకవర్గాలలో, నలుగురం ఎంపీలు ఉన్నాం. కాబట్టి దయచేసి ప్రతి కార్యకర్త ఇది నా గెలుపు, పార్టీ గెలుపు, నరేంద్ర మోడీ గారి గెలుపు అని చెప్పి పనిచేయాలని చెప్పి మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇంతేనా కరీంనగర్ సప్పుడు? మీ సారు పోయాడు ఢిల్లీలో హోంమంత్రి అయ్యాడు, మీరు ఇంత మెల్లగా చెప్తే ఎట్లా? గట్టిగా చెప్పాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. పోతలేదే సప్పుడు, మానేరు దాటలేదు మీ సప్పుడు. మెదక్ దాకా పోవాలి, మల్లన్న సాగర్ దాకా వినబడాలి సప్పుడు. గట్టిగా చెప్పురి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు.
రగన్నకి ధన్యవాదాలు. మన టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి పెద్దలు మల్క కొమరయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.